నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.
ఇప్పుడు రేపు న్యూ ఎల్లుండి న్యూ ఇయర్ కదా, రేపు థర్టీ ఫస్ట్ అవునా?
అవును సార్.
ఈ థర్టీ ఫస్ట్లో భాగంగా మీ పేరెంట్స్ ఏమి ఇచ్చే అవకాశం ఉంది? సైబర్ క్రైమ్కి సంబంధించిన మీరు ఫోన్లు వాడుతుంటారు కాబట్టి మీ పేరెంట్స్ మీకేమి మీకు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని ఒక లింక్ పంపిస్తారు.
అది చాలా టైం చేంజ్ చేయాలి.
ఆ లింక్ పంపించినప్పుడు మీరేం చేయాలా, దాన్ని ఓపెన్ చేయొద్దు ఎప్పుడు.
చూసుకో సార్ మంచిగా
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని ఏపీకే లింక్స్ పంపిస్తుంటారు. అలాంటప్పుడు వాటిని వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేస్తే మీ ఫాదర్ అకౌంట్లో నుంచి కానీ మీ మదర్ అకౌంట్లో నుంచి కానీ ఉన్న డబ్బులు మొత్తం కూడా మొత్తం మీకు మొత్తం పోయినాయి అంటే తర్వాత ఎవరు బాధపడేది? మీ వల్ల వాళ్ళు బాధపడాలి. వాళ్ళు బాధపడ్డారంటే మీరు బాధపడ్డట్టు లెక్క, అవునా కదా? ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు అయితే ఆ విషయాల్లో గుర్తుపెట్టుకోండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనే లింకులు వస్తుంటే ఆ లింకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ అయ్యొద్దు.
లింకులు నొక్కొద్దు.
అదేవిధంగా మీకు చిన్నపిల్లలు, మీకు చాలా భవిష్యత్తు ఉంది. బెట్టింగ్ యాప్లు ఉంటాయి కొన్ని, అవి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బెట్టింగ్ యాప్లు డౌన్లోడ్ చేసుకోవటం, వాటిని బెట్టింగ్లో పది రూపాయలు పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయి, లేదా వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వస్తాయి అని ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని యాప్లు. కొన్ని కొన్ని కొంతమంది ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ వాటిని ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి మీద పైకి పెట్టడం అలాంటివి ఏం చేయమాకండి. ఎలా చదువుతున్నారు? బాగా చదవండి, మంచిగా చదవండి. మంచి మంచి స్టూడెంట్స్ కాబట్టి మంచి చదువుకోండి, హ్యాపీగా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎలాంటి తర్వాత నువ్వు సెటిల్ అయిన తర్వాత నువ్వు ఏమన్నా చేసుకోవచ్చు.
నువ్వే సందరం
ప్రజెంట్ జనరేషన్ ఏంటంటే, ఏం జనరేషన్ అంటున్నారు మిమ్మల్ని?
అందరు పడాలి, రాని అందరు రావాలి, మనం ఒక్కళ్ళే కాదు.
మీ జనరేషన్ ఏమంటున్నారు తెలుసా?
అందరు రావాలి జనాలంతా. కొంచెం వెనక కొంచెం వెనక మొత్తం
ఎక్స్ జనరేషనా, alpha generation?
Alpha
Alpha, alpha right. ఎవడో చెప్పింది పిల్లగాడు ఆల్ఫా జనరేషన్ అంటున్నారు. అంటే ఏంది? సూపర్ fast,
మొత్తం మాకు unlimited. Next generation, next generation, next generation continue.
ultra fast అనమాట, అవునా? సో మీరు అంత స్పీడ్ ఉంటారు కాబట్టి మీరు అదే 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 జాగ్రత్తగా కూడా ఉండాలి, అదే
చదువుకోండి.
ఇళ్ళకి తీసినాగా, ఒకటి వెనక నుంచి తీసినాగా, తీసినా అట్లా మళ్ళీ ఎందుకు చెప్పలే మళ్ళీ అది
జాగ్రత్తగా కూడా ఉండాలి. సో చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. మీరు చాలా స్పీడ్ ఉంటారు, మీ జనరేషన్ చాలా స్పీడ్ ఉంటుంది. అదేవిధంగా మన జాగ్రత్త కూడా మనకు చాలా అవసరం. ఈ న్యూ ఇయర్కి థర్టీ ఫస్ట్కి మీకు హాలిడే ఉంటుందని చెప్పేసి నెక్స్ట్ డే బళ్ళ మీద నీ ఇష్టం వచ్చినట్టు తిరగమాకండి.
నైట్ పూట మళ్ళీ మేము పడ్డో యాక్సిడెంట్లు
ఇంకా డ్రైవింగ్ వచ్చాను ఎంతమందికి వచ్చు?
ఆ బళ్ళ మీద తిరిగి దాని మీద యాక్సిడెంట్లు అవటం, ఆ త్రిబుల్ రైడ్లు అట్లాంటివి అస్సలు చేయొద్దు.
డ్రైవింగ్ టూ వీలర్ ఎంతమందికి వచ్చు? జాగ్రత్త, మీరు అట్లా నడపకండి ఇండివిజువల్గా.
అందరికి లైసెన్స్ లేదు.
ఓకేనా? అటువంటి అస్సలు చేయొద్దు.
ఆ?
అవి చాలా ఎస్పెషల్ ఏంటంటే థర్టీ ఫస్ట్ చాలా డేంజర్.
యాక్సిడెంట్ బాగా.
అంతా రోడ్ల మీదే ఉంటాం మేము. మీలాంటి చిన్న పోరగాళ్ళు బళ్ళు నడపకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే యాజ్ ఏ మైనర్స్ మీరు బళ్ళు నడపొద్దు, బయటికి రావద్దు. ఇంట్లో చేసుకోండి హ్యాపీగా, పేరెంట్స్తో చేసుకుంటారు భయ్. మీ మీ వయసు చక్కగా పేరెంట్స్తో చేసుకునే వయసు. పెద్ద అయినాక ఎట్లాగో చేసుకోరు పేరెంట్స్తో. ఈ వయసు తల్లిదండ్రులతో new year celebration చేసుకునే వయసు, హ్యాపీగా చేసుకోండి. అర్థమైందా? అంతేగాని బయటకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకో, పోనీ మీరు అట్లా వచ్చినప్పుడు ఎవరికి నా నష్టం ఎవరికి? మీకు మీ పేరెంట్సే కదా. అందుకనే బళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తీయొద్దు థర్టీ ఫస్ట్కి నైట్కి. ఇంట్లోనే ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోండి. ఓకేనా?